అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 24th May Friday. ఈ వీకెండ్ రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కొద్దిగా బలహీనంగా ఉంది. నికాయ్ 1.3%, కాస్పీ 1.02%, షాంఘై కూడా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో కూడా నాస్డాక్ 0.4%, S&P 500 0.75, అలాగే డౌ జోన్స్ 1.5% మేర నష్టపోవడం చూస్తున్నాం. So Dow post worst session since March 20, 2023. So అక్కడి నుంచి ఒక ఏడాదిన్నర ఆల్మోస్ట్ ఏడాది పైన ఒకే రోజు డౌ జోన్స్లో 1.5% మేర నష్టాలు నిన్నే చూస్తున్నాము. ఆయిల్ చూస్తేనేమో బ్రెంట్ క్రూడ్ ఆల్మోస్ట్ $81 దగ్గర వరుసగా నాలుగవ రోజు కూడా బలహీనపడుతోంది క్రూడ్ ఆయిల్. గోల్డ్ $2,328 దగ్గర గోల్డ్ కూడా ఆల్మోస్ట్ $100 వరకు ఔన్స్ గోల్డ్ నష్టపోవడం చూస్తున్నాం. సో ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఇది. బట్ ఏషియన్ మార్కెట్స్ నుంచి, అమెరికన్ మార్కెట్స్ నుంచి అయితే నెగిటివ్ సంకేతాలు ఉన్నాయి. బట్ మన మార్కెట్ దాన్ని పట్టించుకునే ఉద్దేశంలో ఉన్నాయా లేదా అన్నది తెలుసుకోవడం కష్టంగా ఉంది. ఎందుకంటే కొత్త రికార్డ్ స్థాయిల్ని బ్రేక్ చేసిన తర్వాత పై పైకి, ఎందుకంటే టెక్నికల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉండదు. నిధుల ప్రవాహం విపరీతంగా ఉంది. నేను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఒక బంపర్ బొనాంజా డివిడెంట్ వల్ల మార్కెట్స్లో అనూహ్యమైన లాభాలు మార్కెట్స్లో నిన్నైతే మనం చూసాము. ఎందుకంటే ఫిస్కల్ డెఫిసిట్ తగ్గేందుకు అవకాశం ఉంటుంది. అప్పులు తీసుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ అప్పులు తీసుకోవడానికి ప్రభుత్వం అంత ఆరాటపడాల్సిన అవసరం లేదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన డివిడెంట్ వల్ల అండ్ అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా ఫోకస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ రకరకాల కారణాలు నిన్న మార్కెట్స్ పెరగడానికి. స్టాక్స్ పరంగా చూస్తేనేమో NTPC, Hindalco, United Spirits, Ashok Leyland ఇవాళ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. Indigo అత్యద్భుతమైన రిజల్ట్స్ని అనౌన్స్ చేసింది. When compared with last year same quarter 106% మేర వృద్ధిని నమోదు చేసింది. దాదాపు 1900 కోట్ల రూపాయల లాభాలను ఒక క్వార్టర్లో అనౌన్స్ చేయడం చూసాం. హొనాసా, మామాఎర్త్ కూడా నిన్న మంచి రిజల్ట్స్ అనౌన్స్ చేసింది, 30 కోట్ల రూపాయల లాభాలని. ఐటీసీ క్షీణత నమోదైంది 1% మేర లాభాల్లో. జీ ఎంటర్టైన్మెంట్ సోనీ నుంచి కల్వర్ మ్యాక్స్ అండ్ బంగ్లా ఎంటర్టైన్మెంట్ నుంచి $90 మిలియన్ టర్మినేషన్ ఫీజు ఎక్స్పెక్ట్ చేస్తుంది. HCL Tech has bought communications technology company assets of Hewlett Packard నుంచి $225 మిలియన్ వీళ్ళు కొనుగోలు చేశారు. ఫోర్టిస్ హెల్త్ కేర్ 179 కోట్ల రూపాయల లాభాలను అనౌన్స్ చేయగా, ఇప్రా 47 కోట్ల రూపాయల లాభాలను ఇక్రా అనౌన్స్ చేసింది. యూపీఎల్ ఆర్తి ఇండస్ట్రీస్తో ఒక ఒప్పందం కుదుర్చుకుంది స్పెషాలిటీ కెమికల్స్ అని మార్కెట్ చేయడానికి. Vodafone Idea has clarified on news report that it's enlarging footprints with 5G rollout and in discussions. అదొకటి. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో "Raging bulls of India, Dalal Street dances to RBI record." So Reserve Bank of India నిన్న ఇచ్చిన అనూహ్యమైన డివిడెంట్, అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ స్థాయిలో డివిడెంట్ ఇస్తుందని. అలాంటి డివిడెంట్ ఇచ్చిన తరుణంలో సో మార్కెట్స్ మంచిగా ఆడి పాడాయి నిన్నంతా కూడా. సో 5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక 5 ట్రిలియన్ డాలర్ల మార్కెట్ క్యాప్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిన్న మనం దూసుకు వెళ్ళడం జరిగింది. మొన్న $5 ట్రిలియన్ టచ్ చేసినప్పటికీ బట్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. నిన్న మాత్రం అనూహ్యమైన లాభాలు మార్కెట్స్ని పై పైకి తీసుకెళ్లాయి. Low cost IndiGo orders a biz suite delivery this year. Carrier to offer business class services on busy routes. Post record 8,000 crores PAT. అదొకటి. Local pharma companies queue for JB. So JB Chem and ఫార్మాని విక్రయానికి పెట్టింది కేకేఆర్. దీంతో స్థానిక దేశీయ కంపెనీల మ్యాన్కైండ్, డాక్టర్ రెడ్డి, స్టోరెంట్ లాంటి కంపెనీస్ కూడా పోటీ పడుతున్నాయి. జేబీ కెమికల్స్లో కేకేఆర్ investment కంపెనీ టావ్ ఇన్వెస్ట్మెంట్కి 53.78% మేర వాటా ఉంది. ప్రస్తుతం ఉన్న మార్కెట్ క్యాప్తో చూస్తే దాదాపు 14,000 కోట్ల రూపాయల వాటా ఉండడం మనం చూస్తున్నాం. నిన్న ఈ వార్తల నేపథ్యంలో కొద్దిగా స్టాక్ 1% మేర క్షీణించి 1,683 రూపాయల దగ్గర క్లోజ్ అయింది. Defence ministry objects to Godrej Mumbai realty project. ఒక ప్రాజెక్ట్ని డిఫెన్స్ మినిస్ట్రీ అడ్డుకుంది. గోద్రేజ్ ప్రాపర్టీస్కి చెందింది అది. ఓవరాల్గా 7,000 కోట్ల రూపాయల రెవెన్యూ పొటెన్షియల్ ఉన్న ప్రాజెక్ట్ ఇది. మేబీ కొద్దిగా గోద్రేజ్ ప్రాపర్టీస్కి ఇది నెగిటివ్ అయితే అవ్వచ్చు. ధనలక్ష్మి బ్యాంక్ ప్రాఫిట్ 8.4% మేర వృద్ధి చెందింది. ఇక్రా ప్రాఫిట్ 22% మేర వృద్ధి చెందడం చూసాం. Balkrishna Industries off roading well in India and US, Europe to give traction. ఇక్కడ బాలకృష్ణ ఇండస్ట్రీస్ ఆఫ్ రోడింగ్లో ఉన్న సంగతి మనకు తెలుసు. ఆఫ్ రోడ్ హైవే టైర్స్లో ఉంది. అలాగే బల్కీ టైర్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిలో కూడా ఉంది. స్పెషలైజ్డ్ టైర్ కంపెనీ ఇది. మార్జిన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. And peer comparison point of వ్యూలో పెద్దగా ఎవరు పోటీ కూడా వీళ్ళకి లేదు. దీంతో అండ్ ఇండియాలో ఒకటి, US లో, యూరోప్లో మార్కెట్స్ పెరుగుతూ ఉన్నాయి. అంటే వీళ్ళకి డిమాండ్ పెరుగుతూ వస్తుంది. పరోక్షంగా బాలకృష్ణ ఇండస్ట్రీ ఇక్కడి నుంచి కూడా బాగా మెరుగయ్యే అవకాశాలు ఉన్నాయి. అగ్రికల్చర్ ట్రాక్టర్స్ విషయంలో కానీ, మైనింగ్ ఆపరేషన్స్లో కానీ వీళ్ళ వెహికల్స్ వాడతారన్న సంగతి మనకు తెలుసు. వాల్యూమ్స్ మెల్లగా పెరుగుతూ వస్తున్నాయి. డిప్ అయిన వాల్యూమ్స్ పెరుగుతూ వస్తున్నాయి. ఇది ఒక పాజిటివ్ సంకేతం. యాజ్ ఆఫ్ now 32 PE దగ్గర కోట్ అవుతుంది. 10 year average long term average వాల్యుయేషన్తో పోలిస్తే వాల్యుయేషన్ 26 దాకా ఉంటే అంతకంటే కొద్దిగా ప్రీమియంతో ట్రేడ్ అవుతుంది. ఏదైనా కరెక్షన్ వచ్చినప్పుడు మంచి ఆపర్చునిటీ అవుతుంది బాలకృష్ణ ఇండస్ట్రీస్ని మనం ల్యాపప్ చేసుకోవడానికి. అనుకున్నంత అద్భుతాలని గో డిజిట్ చేయలేకపోయింది. 5% ప్రీమియంతో లిస్ట్ కావడం చూసాం. Gold's march likely to continue, use price corrections to buy. So ఇప్పుడు గోల్డ్ బై చేయడం అనేది మేబీ రిస్క్ కావచ్చేమో, అందులో అయితే డౌట్ లేదు. బట్ లాస్ట్ 3 ఇయర్స్ నుంచి LIC mutual fund gold ETF 14%, HDFC gold 14. ఓవరాల్గా అంటే ఇలాంటి ఈటీఎఫ్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఇన్లైన్ సిమిలర్ రిటర్న్స్ని ఇస్తూ ఉంటాయి. 14% రిటర్న్స్ ఇచ్చాయి. బట్ ఇక్కడ నుంచి ఇక్కడ బై చేయడం అనేది మేబీ పర్సనల్లీ నేను అంత ఆసక్తి అయితే చూపించను గోల్డ్లో. సో కరెక్షన్ అయితే రావచ్చు, వితౌట్ ఎనీ డౌట్. కరెక్షన్ వచ్చినప్పుడు అప్పుడు ట్రై చేయొచ్చు గోల్డ్ని. India's market cap crosses $5 trillion milestone already మనం మాట్లాడుకున్నాం. ITC profits revenue almost flat in Q4. Company cites subdued demand. ఇక్కడ పేపర్ నుంచి ఒకటి, అగ్రి నుంచి పెద్దగా డిమాండ్ లేకపోవడం అనేది ఐటీసీకి బాగా ఎఫెక్ట్ చూపించింది. సిగరెట్ బిజినెస్ స్ట్రెయిన్లో ఉంది. హోటల్స్ ఒకటి కలిసి వచ్చింది. ఓవరాల్గా ఐటీసీ ఈ స్థాయిలో పెరగటానికి. స్టాండ్ అలోన్ ప్రాఫిట్ 1.3% మేర క్షీణించగా రెవెన్యూ మాత్రం కేవలం 1.4% మేర వృద్ధిని నమోదు చేసింది. అంటే బాగా పెరిగిన తరుణంలో ప్రతిసారి మనం అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేయలేము ఒక కంపెనీ నుంచి, అది కూడా పెద్ద giant. Dalal Street celebrates RBI surplus bonanza for government. Early UK elections may delay FTA with India. Indigo earnings soar 2x amid high demand. Revenue point of వ్యూలో 18,505 కోట్ల రూపాయల revenues, net profit 1894 crores of net profit. Last క్వార్టర్తో పోలిస్తే 36% down, but year on ఇయర్తో పోలిస్తే 106% మేర వృద్ధిని నమోదు చేసి మరింత వేగంగా వీళ్ళు బిజినెస్ క్లాస్లో కూడా అడుగు పెట్టడం, అలాగే ఇంటర్నేషనల్ రూట్స్లో కూడా మరింతగా తన పట్టును నిలుపుకునే ప్రయత్నం చేస్తుంది IndiGo. Markets and polls the Bernstein playbook. ఇక్కడ బీజేపీకి 290 సీట్స్ ప్లస్ వస్తే ఏంటి, ఎన్డీఏకి 340 సీట్స్ ప్లస్ వస్తే ఏంటి, బీజేపీకి 260 సీట్స్ వస్తే ఏంటి, ఒకవేళ బీజేపీకి 240 కంటే బిలో సీట్స్, ఎన్డీఏకి బిలో 270 సీట్స్ వస్తే ఏంటన్నా మార్కెట్ ఇంప్లికేషన్స్ ఎలా ఉంటాయనేది ఒక అంచనా ప్రకారం రాశారు. మోస్ట్లీ మనం అదే అనుకుంటున్నాము, 260 290 ఇదే రేంజ్లో ఉండే అవకాశం బీజేపీకి ఎన్డీఏకి మోస్ట్లీ రావచ్చు. గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు బొటాబొట్టి మెజారిటీతో అయినా అని. ఒకవేళ అది కాక ఏదైనా జరిగితే మాత్రం హెవీ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది, అందులో అయితే ఎలాంటి సందేహం లేదు. మైల్డ్ ప్రాఫిట్ బుకింగ్ ఒకవేళ ఎన్డీఏకి 290 నుంచి 340 వచ్చినా కూడా కొద్దిగా మైల్డ్ ప్రాఫిట్ బుకింగ్ ఉండే అవకాశం అయితే ఉంది. బట్ ఓవరాల్గా ఇయర్లో భారీ ఎత్తున లాభాలు 2024లో అద్భుతమైన రిటర్న్స్ ఇంకా ఇక్కడి నుంచి కూడా వచ్చే అవకాశాలు, అది ఏ గవర్నమెంట్ వచ్చినా లేదు. అది మాత్రం మనం మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ahead of its valuations markets అయితే పెరిగాయి, ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ని డిస్కౌంట్ చేసాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ గవర్నమెంట్ వచ్చినా కూడా, మోడీ గారు చెప్పినా కూడా, జూన్ 4th మంచి రికార్డ్ మార్కెట్ హిట్ చేసినా కూడా తర్వాత తర్వాత ప్రాఫిట్ బుకింగ్ గట్టిగా ఉంటుంది. దానికి తగ్గట్టు మీ మైండ్ని, మీ ఫినాన్షియల్ని మీరు ప్లాన్ చేసుకోండి. ఒకవేళ ఇదే రేంజ్లో వస్తే ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ కంటిన్యూ అవుతాయి, FDIs will still remain strong. ఒకవేళ అలా కాకుండా ఏదైనా తేడా జరిగితే మాత్రం ఎఫ్డిఐస్ ఇక్కడి నుంచి కొద్దిగా బయటకు వెళ్ళే అవకాశం ఉంది. అండ్ బిలో 270 కనుక వచ్చి కాంగ్రెస్ ఇండియా కనుక గవర్నమెంట్ ఫామ్ చేసినట్టయితే ఇనీషియల్గా అయితే ఈ ఇయర్లో మాత్రం పెద్దగా మనం లాభాలను, పాజిటివ్స్ని ఎక్స్పెక్ట్ చేయలేకపోవచ్చు. బట్ ఏదైనా సరే మార్కెట్స్లో మనం ఉన్నాం కాబట్టి రెండు సినారియోలను ఎప్పటికప్పుడు మనం బేరీజ్ వేసుకుంటూ హెడ్జింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎఫ్పిఐ లెగ్ రూమ్ను మరింతగా పెంచుకోవడానికి జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ షేర్ హోల్డర్ నుంచి అనుమతి కోరుతోంది. అదాని గ్రూప్ మార్కెట్ క్యాప్ 17.5 లక్షల కోట్ల రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. హిండెన్బర్గ్ రిపోర్ట్ తర్వాత కూడా అదే స్థాయిలో రీబౌండ్ మళ్ళీ మనం రావడం చూస్తున్నాము. BSE calls off merger of GIFT City unit with Nifty. So ఎన్ఎస్సితో కలిసి గిఫ్ట్ సిటీలో మెర్జర్ ఏదైతే చేయాలనుకున్నారో దాన్ని బిఎస్సి ప్రస్తుతానికి రద్దు చేసుకుంది. ఆల్రెడీ మనం ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, $1 ట్రిలియన్ అప్పు ఏదైతే ప్రభుత్వం తీసుకోవాలనుకుందో 1 ట్రిలియన్ రూపీస్ అంటే 1,00,000 కోట్లు. ఈ డివిడెంట్ ఎఫెక్ట్ వల్ల ఆ అప్పులు తీసుకోవడం కూడా ప్రభుత్వానికి తగ్గుతుంది. ఒక రకంగా మన ఎకానమీ కూడా చాలా మంచిది. మామాఎర్త్ 30 కోట్ల రూపాయల గరిష్ట స్థాయి లాభాలు అనౌన్స్ చేసింది. ఇవి major updates. Thank you so much.